పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, కార్మికులందరి సంక్షేమ పథకాలను అమలు చేయాలి. మున్సిపల్ కార్మికులందరి సంక్షేమ పథకాలను, సంక్షేమ పథకాలను, సంక్షేమ పథకాలను. జీవో నెంబర్ 36 ప్రకారం అందరికీ సమాన వేతనాన్ని, జీవో నెంబర్ ప్రకారం అందరికీ సమాన వేతనాన్ని. జిందాబాద్, జిందాబాద్. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. జిందాబాద్, జిందాబాద్. మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే చేయాలి. మున్సిపల్ కార్మిక సంక్షేమ పథకాలను, అమలు చేయాలి. మున్సిపల్ కార్మిక సంక్షేమ పథకాలను. జిందాబాద్, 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 జిందాబాద్. ఇవ్వాలి జీవో నెంబర్ 36 ప్రకారం అందరికీ సమాన వేతనాన్ని. వాళ్ళ ఇంట్లో ఒకరికి కూడా ఉద్యోగం ఇవ్వకపోవడము, మూడేళ్ళైనా కార్మికుల కుటుంబంలో ఉద్యోగం ఇవ్వకపోవడము, చనిపోయిన కుటుంబంలో కార్మికులకు ఉద్యోగం ఇవ్వకపోవడము. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు వెంటనే. జిందాబాద్, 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 జిందాబాద్. సంక్షేమ పథకాలు అమలు చేయని రాష్ట్ర ప్రభుత్వం, సంక్షేమ పథకాలు అమలు చేయలేని రాష్ట్ర ప్రభుత్వం, సంక్షేమ పథకాలు అమలు చేయలేని రాష్ట్ర ప్రభుత్వం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సంక్షేమ పథకాలు వర్తించాలి, అట్లాగే 36 నెంబర్ జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలని అనేక రూపాలలో పోరాటాలు చేస్తా అంటే ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు 16 రోజుల పాటు ఆందోళన చేస్తున్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా మొండిగా వ్యవహరిస్తుంది. మేము ఒకటి అడుగుతున్నాం మున్సిపల్ కార్మికులుగా, ఈరోజు చంద్రబాబు గారు ఏమైనారు, లోకేష్ గారు ఏమైనారు, పవన్ కళ్యాణ్ గారు ఏమైనారు? ఈరోజు కూటమి ప్రభుత్వం అనేక రూపాలలో సంక్షేమ పథకాలు వర్తిస్తాం, మేము అనేక రూపాలలో పోతామని చెప్పిన చంద్రబాబు గారు ఈరోజు ఏం చేసినారు? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పాలన ఒకటే కానీ వ్యక్తులు పోయినారు కానీ పాలన ఒకటే రూపంలో ఉంది. ఈరోజు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆప్కాస్ తెచ్చి ఈరోజు ఎంప్లాయీ అని చూపించినారు. ఈరోజు చంద్రబాబు గారు తెచ్చి ఈరోజు ఏ సంక్షేమ పథకాలు లేకుండా చేసే పరిస్థితులు ఈరోజు వ్యవహరిస్తున్నారు. అంటే దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు ప్రజలు ఇక్కడ ఉండే పారిశుద్ధ కార్మికులు కరోనాలో ప్రాణాలు తెగించి అనేక రూపాల్లో ఈరోజు అనేక రూపాలలో మేము అనేక పోరాటాలు చేస్తా అంటే ఈరోజు గతి లేక మా సంక్షేమ పథకాలు వర్తించాలని. ఈరోజు రేషన్ కార్డు తీసేస్తే మాకు ఆరోగ్యశ్రీ కార్డు ఉండదు. ఈరోజు రేషన్ కార్డు తీసేస్తే ఏ స్కూళ్ళల్లో సంబంధించిన బెస్ట్ వెల్ స్కూల్లో వస్తే మేము ఎస్సీలం కాబట్టి మేమందరం మేము ఏదైనా స్కూల్లో మాకు ఏదో ఒకటి వర్తిస్తుందని మేము అనుకుంటే దాంట్లో మా ఆధార్ కార్డు కొడితే ఎంప్లాయీని చూపిస్తుంది. ఇట్లా ఎన్ని రోజులని మేము బతకాలి, మా చాలించాలని తెచ్చో మీరు ఇవ్వండి, 1,00,000 రూపాయలు ఇవ్వండి, 50,000 ఇవ్వండి, మేము ఏదైనా మీ గవర్నమెంట్ పథకాలన్నీ తీసేయండి, లేకుంటే మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేయి, పర్మనెంట్ అన్న చేసి మాకు అందరికీ మీ ఉపాధి అన్న కల్పించాలి. లేని పక్షంలో ఈ నెల 4వ తేదీ చలో విజయవాడ పోతున్నాం, సీఎం ఆఫీస్ క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తున్నాం. మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ మీరు వెనక తగ్గకుంటే, మీరు తగ్గకుంటే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున సమ్మెకైనా దిగుతాం. అవసరమైతే మీ ఇళ్లకు మీకు ముడ్డి కడుక్కోకుండా కానీ నీళ్లను ఆఫ్ చేసేదానికి సిద్ధమవుతామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.